ఇక అదృష్టమైశ్వర్యం మూలా నక్షత్రం వాళ్లకు ఒక పరిహారం, అద్భుతమైన పరిహారం. రేపు రాబోయేటటువంటి శ్రావణ మాసంలో విపరీతంగా కలిసి వస్తుంది ఈ పరిహారం చేస్తే. అంటే ఈ పరిహారం చేసిన తర్వాత మూలా నక్షత్రం వాళ్లకు చాలా బాగుంటుంది. ఈ మూలా నక్షత్రం వాళ్ళు శివ అష్టోత్తరం, శివాష్టోత్తరం ప్రతిరోజు చదవాలి. ఎప్పటి వరకు చదవాలి? ఈ రోజు నుంచి ఐదు రోజులు చదివితే చాలు. ఇవాళ నుండి ఐదు రోజులు శివాష్టోత్తరం చదువుకుంటే చాలు. తర్వాత మూలా నక్షత్రం వాళ్ళు ఇరవై ఐదో తారీఖు శ్రావణ మాసం మొట్టమొదటి రోజున ఒక కేజీ బియ్యము దానం చేయండి. జాబ్కి వెళ్ళే వాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు, వివాహం కానటువంటి వాళ్ళు, అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒక సమస్య ఉండే ఉంటుంది కదా మీకు. ఆ సమస్య పోవాలంటే మీది మూలా నక్షత్రం అయితే ఈ పరిహారం విపరీతంగా కాపాడుతుంది, వెంటనే పనిచేస్తుంది. ఒక కేజీ బియ్యం దానం చేయండి, దగ్గరలో ఉన్న దేవాలయంలో అర్చకుడికి దానం చేయండి. అది కూడా శ్రావణ మాసం తొలి రోజు. ఇంకొకటి ఐదు రోజులు ఇవాళ నుండి శివాష్టోత్తరం చదువుకోండి.